తెలంగాణలో విద్యుత్ కొనుగోళ్లు, పవర్ ప్లాంట్ల నిర్మాణాలపై congress సర్కారు నియమించిన justice narshimha reddy కమిషన్ తీరును supreme court తప్పుబట్టింది. విచారణ పూర్తి కాకముందే కమిషన్ ఓ నిర్ణయానికి వచ్చిందని ఆక్షేపించింది. ఈ మేరకు supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం మంగళవారం కీలక వ్యాఖ్యలు చేసింది. justice narshimha reddy కమిషన్ను రద్దు చేయాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ చీఫ్ kcr supreme court ను ఆశ్రయించారు. తొలుత ఆయన హైకోర్టులో పిటిషన్ వేయగా కోర్టు తోసిపుచ్చింది. దీంతో kcr supreme court తలుపు తట్టారు. ఈ పిటిషన్పై సీజేఐ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం విచారణ చేపట్టింది. kcr తరపున ముకుల్ రోహిత్గి, తెలంగాణ ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా, కమిషన్ తరపున గోపాల్ శంకర్ నారాయణన్ వాదనలు వినిపించారు. వాదనలు విన్న ధర్మాసనం justice narshimha reddy తీరును ఆక్షేపించింది. కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంది. అయితే కమిషన్ చైర్మన్ను మార్చేందుకు ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది. దీంతో కమిషన్కు కొత్త చైర్మన్ పేరును మధ్యాహ్నం కోర్టుకు వెల్లడిస్తామని మొదట ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తెలిపారు. ఆ తరువాత సోమవారం వరకు సమయం ఇవ్వాలని కోరారు. అందుకు కోర్టు అంగీకరించింది. ఈలోగా కమిషన్ నుండి తాను తప్పుకుంటున్నట్లు justice narshimha reddy ఇచ్చిన లేఖను ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టుకు అందజేశారు. అయితే ఈ పరిణామాలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వాగతించగా, congress నేత మధు యాస్కి గౌడ్ kcr విచారణను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.